ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం అందరూ ఆహ్వానితులే కడప జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం జిఎన్ఆర్ఎస్ వారి మందర్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఓకే చోట టిఫిన్ సెంటర్ రెస్టారెంట్ మీటింగ్ హాల్ బార్ కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి గారు ప్రారంభం అందరూ ఆహ్వానితులే అడ్రస్ సిక్స్ వినాయక్ నగర్ ప్రైరగాని మునయ్య మా భార్య పేరు బైరగాని గంగమ్మ నా చిన్న కుమారుడు నాగ సుదర్శను నాగ బిందు ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు వీళ్ళ తల్లిదండ్రులు నాగార్జున దేవి వాళ్ళ కుటుంబ నాగమనేంద్రుడు రామ్ సుబ్బ్బమ్మ సునీత ఓబులమ్మ సిరి సునవర్ణ సుప్రజ వీళ్ళు ఈరోజు మా మా కోడలైనటువంటి బిందు పూజ సందర్భంగా పల్లెకు రాగా బెంగళూరు నుంచి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పెళ్ళి అయినప్పటి నుంచి ఇంతవరకు ఇంటికి ఇంటికి రాలేదు ఈరోజు పెళ్ళి పండగ దసరా ఉత్సవం సందర్భంగా ఆమె పేరుతో పూజ ఉంటే ఆ కార్యక్రమాన్ని హాజరయ్యేదానికి వచ్చిన వచ్చింది అది నేను ఇంట్లో లేని సందర్భంలో మా భార్య మా కోడలు ఇంకొక పెద్ద కోడలు ముగ్గురి సంవత్సరంలో ఒక పేర్లు కనపరిచిన వాళ్ళ ఇరవై మంది నాగార్జున వాళ్ళ ఫ్యామిలీ అన్నదము నలగరు నలగర బిడ్డలు భార్యలు వీళ్ళంతా మూకుమ్మడిగా దాడి చేసి దాంట్లో తుమ్మలపల్లె సురేంద్ర రెడ్డి అని ఆయన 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 కూడా వచ్చి ఇంటి కాలుతో తన్నడము ఇంట్లో ఉండేటువంటి అద్దాలు ఆ సైడ్ కిటికీలు అద్దాలు పొలగొట్టి దొడ్డాకిట్లోంచి కడ్డి నరికేసి వాకిలి కడ్డీలు వాకిలి ఇంట్లోకి దొరికి మూకుమడిగా ఈయన ఇష్టం చెట్టు కొట్టేసి పడేసి ఇంకా చచ్చిపోయింది ఇంకా ఇంక ఇవి బాగా పని చెప్పేసి రాడ్లతో కట్టెలతో రాడ్లతో కట్టెలతో భారీగా ఇష్టం పచ్చట్టు కొట్టుకొని పోయారు కొట్టుకొని ఇంకా సచిపోయింది అని వదిలేసిపోయారు మళ్ళీ దాంట్లో ఆయన తుమ్మల పల్లె ఆయన ఆయన మాత్రం మాకు ఊరిక కుంకుమలుకొని యాక్షన్ చేస్తాం కానీ వచ్చిన కార్యక్రమాలకు ఆయన చెప్ చెప్తున్నాడు ఇటువంటి పరిస్థితి ఉందంటే వాళ్ళ రాజకీయ దురుద్దేశంతో ఎంతో పగగట్టి పగబట్టి కచ్చ సాధింపు చర్యలుగా చేశారు కానీ ఈ పెళ్లికి కారణాలు ముద్దాయిలు నాగార్జున నాగార్జున ఫ్యామిలీ సంబంధాలు గతంలో ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వెళ్ళిపోయినప్పుడు ఎందుకు ప్రేమించుకొని మళ్ళీ మేము తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వదిలినాం వదిలిన తర్వాత రెండు నెలల వరకు వాళ్ళ గురించి ఎవరే కానీ పట్టించుకోలేదు పెళ్లి చేయాలని ఆలోచన లేకుండా వాళ్ళే మళ్ళీ దొడిదారిని పంపించారు సరే నా ప్రయత్నము సార్లు పదహైదు సార్లు ప్రయత్నం చేశాను ఆయన మనం అందరం పోయి ఆ పిల్లలను ఏడిపిస్తాము మీకు పెళ్లి చేయిస్తాము అని చెప్తే ఎవరి పని చేస్తే మా సచివేంది మా సచివేంది నేను ముప్పై లక్షలు లెక్కిస్తా మీరు వచ్చి పెళ్ళిని పెళ్లి చేసుకుంది అని చెప్తే దానికి గారు సచివేంద్ర సచ్యేంద్ర అని అని చెప్పేసి ఉద్దేశంతో మేమే చేసామంటే కొద్దిగా ఏం అనర్లేనటువంటి ఉద్దేశంతో మే ఈరోజు ఆ పిల్లని ఇంటికి తీసుకురావడం జరిగింది ఇది అసలు ఆ పండగ సందర్భాలు సహా ఈరోజు ఆమె పేరుతో పూజ అంది నంగ వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఏంటంటే నాగార్జున నాగార్జున భార్య దేవి తర్వాత నాగమణిను నాగమేనుడు భార్య రామసుబ్బమ్మ రామసుమ నాగభూషణము కోడలు సునీత ఆమె రా నాగమ్మ నాగముని భార్య భోగులమ్మ నాగముని కోడలు సిరి ఆ సువర్ణ భూసం కూతురు తర్వాత సువ సుప్రజ వాళ్ళ కూతురు భూసం కూతురే వీళ్ళందరూ నాగముని నాగార్జున నాగమునేంద్రుడు తుమ్మలపల్లి సురేళ ఈ మొగోళ్ళు ఈ ఆడోళ్ళు అందరూ కలిసి మూకుమ్మడిగా దాడి చేసి మా ఇద్దరిని కొట్టడం జరిగింది వాళ్ళు ఇష్టపడి చెట్టు కొట్టి సత్యపేంత్ పారాయణ పారేసి భేటీ పోయినాక మళ్ళీ కాళబుల్ అందరూ వచ్చిన తర్వాత వీళ్ళు ఊరిగా కుంకబడి చదులుకొని మాట్లాడుతున్నారు అని చెప్పి నుంచి భేటీ పంపించేశారు గతంలో మేము ఓవరాల్ గా చెప్పినాము కానీ దానికి చెప్పిన దానికి పది మంది పెద్ద వాళ్ళు దాని అంటే మీరు మీరు ఒకటే అని చెప్పేసి గతంలో ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లో ఒక పి హైమావతి అని సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ జమ్మూర్లో పనిచేస్తుంది ఆమె అధికారాన్ని అడ్డపెట్టుకొని ఆమె అధికారాన్ని అడ్డపెట్టుకొని ఆమె ఆమె వెనక నుండి ఈ కథంతో జరిపిస్తాం ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు కూడా మేము దెబ్బలు తిన్న హాస్పిటల్లో ఉంటే ఇప్పుడు ఒక ఎంపీటీసీ మమ్మర్ తీసుకుని ఇరవై మంది తీసుకొని అందరూ పోలీస్ స్టేషన్లో ఉన్నారు మరి ఎంత ప్రాండుగా చేస్తున్నారు మీరు గమనించండి ఆలోచించండి కాబట్టి ఇది ఖచ్చిత సాధింపు ఖచ్చితంగా చేసినారు వాళ్ళకు మంది బలం అన్ని బలాలు ఉన్నాయి మాకు ఏ బలం లేదు మేము మామూలు కొత్త అంటే ఎవడే కానీ విడిపించే వాళ్ళు లేరు మా ఇంటప్పుడు వచ్చారు పోలీసు వాళ్ళు వచ్చినారు వచ్చినారు న్యాయం జరగాల వాళ్ళు తప్పు చేసే చర్చబడాలి అది మా కోరిక మాకు అదే బాబు